Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే వీడియోని చూస్తున్నవారు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2024 మోడల్ ఆటో అండి. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉందనైతే ఓనర్ చెబుతున్నారండి. బండి పేపర్లు కూడా మొత్తం క్లియర్గా ఉన్నాయి, ఫుల్ కండిషన్లో ఉంది. బండికి వచ్చేసి 3 సీల్ టైర్లు ఉన్నాయి, కొత్త టాపు, కొత్త సీలింగు, చాలా బాగుందండి. రన్నింగ్ కండిషన్ చాలా అద్భుతంగా ఉంది. ఈ బండి వచ్చేసి మన ఏపీ బండి అండి, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ బండి వచ్చేసి ఫుల్ కండిషన్ చాలా అద్భుతంగా ఉంటుందండి. బండి వచ్చేసి చాలా జబర్దస్త్గా ఉంది. ఒరిజినల్ పెయింటింగ్తో ఈ బండి అయితే ఉందండి. 2024 మోడల్ అండి. కాగితాలు కూడా మీకు మార్చుకునే అవకాశం ఉందండి. బండి రేట్ అయితే ఓనర్ చెబుతున్న రేట్ వచ్చేసి స్పాట్ క్యాష్ 2 లక్షలు పెట్టి కొన్నాము, మీరు వచ్చి మాట్లాడితే కొద్దిగా తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఒకసారి ఈ బండి వీడియో అయితే చూడండి. అలాగే ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన బాపట్ల జిల్లా వేటపాలెం మండలం చీరాలలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఎవరికైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.